Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Event Planner Virtual. మీరు ఈవెంట్స్ ఆర్గనైజ్, కోఆర్డినేట్ మరియు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా వెబినర్స్ మరియు వర్చువల్ కాన్ఫరెన్సెస్ కండక్ట్ చేయడంలో ఇంట్రెస్ట్ కలిగి ఉంటే ఈ జాబ్ మీకోసం. ఈ ఉద్యోగం పూర్తిగా రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే మీరు ఇంటి నుంచి వర్క్ చేయవచ్చు. Work timings flexible, events schedule మరియు డెడ్లైన్స్కి అనుగుణంగా అడ్జస్ట్ చేయవచ్చు. రోజుకు సుమారు మూడు ఆరు గంటలు డెడికేట్ చేస్తే ఆన్లైన్ ఈవెంట్స్ ప్లాన్ చేయడం, స్పీకర్స్ కోఆర్డినేట్ చేయడం, పార్టిసిపెంట్స్ మేనేజ్ చేయడం మరియు ఈవెంట్ ప్రమోషన్ చేయడం వంటి టాస్క్స్ హ్యాండిల్ చేయవచ్చు. ట్రైనింగ్లో event management tools, scheduling, effective client communication మరియు ప్రమోషన్ టెక్నిక్స్ కవర్ చేయబడతాయి. ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ మరియు ఈవెంట్ స్కేల్ ఆధారంగా మంత్లీ పదిహేను వేల రూపాయలు ఐదు సున్నా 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 పొటెన్షియల్ ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల తొంభై తొమ్మిది. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.